ఇగో అందరికీ నమస్కారము. నేను తోటకూర పులావ్ వేస్తున్నా చూడండి. తోటకూరతో తోటకూర పులావ్. ఇది తోటకూర నా విధానం చూడండి, వేసుకోండి, మీరు ట్రై చేయండి. మీరు కూడా వేసుకోండి. వేసుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపండి. ఏ విధంగా వేస్తున్నానో చూడండి. 3 గ్లాసుల బియ్యం తీసుకున్నా. నెయ్యి వేయాలి, చెంచాడు వేసుకోవాలి నెయ్యి. చెంచాడే పడుతుంది ఎంత. సాజీర వేసుకోవాలి కానీ సాజీర నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అయిపోయింది. సాజీర ఉంటే వేసుకోండి మీరు. ఒక బిర్యానీ ఆకు ఒకటి రెండు పడ్డాయి, మూడు పడ్డాయి. చెక్క, అనసక పువ్వు, జాపత్రి, జాపత్రి. ఇగో 3-5 లవంగాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఉప్పు, ఉప్పు వేసుకోవాలి. ఒక కట్ట, ఒక కట్ట పుదీనా, పుదీనా వేసుకోవాలి ఒక కట్ట. బాగా కలుపుకోవాలి మంచిగా. ఇది తోటకూర వేసుకోవాలి. ఈ తోటకూర వేసుకోవాలి. ఈ తోటకూరను బాగా కడుక్కోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకోవాలి కదా. ఇవి అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుము ఒక 2-3 గడ్డలు, 2-3 క్యారెట్లు తురిమి వేసుకోవాలి. తురిమి బాగా కలుపుకోవాలి దగ్గరకు వచ్చేదాకా.
ఈ తోటకూర అన్ని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి, బాగా వేయించుకోవాలి జర మంచిగా ఈ నూనెలో. ఇగో పిల్లలకు తోటకూర ఈ విధంగా చేసి పెట్టుండి. చేసి పెడితే ఈ ఆకులు ఆకులు వస్తే ఏరివేస్తారు కదా, ఈ విధంగా రైస్లో వేసి పెడితే హెల్తీ ఫుడ్, మళ్ళీ ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది. ఈ పిల్లలైనా మంచిగా తింటారు. ఇవి ఆకులు కనబడితే పిల్లలు తినలేకపోతారు, పిల్లలు ఆకులు అటు పక్కకు పెడతారు. ఈ విధంగా అయితే ఆకులు కనబడతాయి, రైస్ వేస్తాం కదా, చాలా బాగుంటుంది. ఈ విధంగా పిల్లలకు చేసి పెట్టుకోండి, మీరు కూడా తినండి. ఈ రైస్ ఇందులో వేసుకోవాలి. ఈ రైస్ ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాక ఇంకొకసారి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కొట్టుకోవాలి. 3 గ్లాసుల బియ్యానికి గ్లాసుకు 2 గ్లాసులు నీళ్ళు. ఇవైతే అందరికి కొలతనే ఉంటాయి, పోసుకోవాలి నీళ్ళు. గ్లాసుకు 2 గ్లాసులు. 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల నీళ్ళు. ఒక గ్లాసుకు 2 చొప్పున పోసిన 6 గ్లాసులు. గ్లాసుకు పాత బియ్యం అయితే 2 గ్లాసులు పోసుకోవాలి, కొత్త బియ్యం అయితే గ్లాసున్నర మస్తు. 2 గ్లాసుల చొప్పున పోసిన. ఇవి చాలా పాత బియ్యం. పసుపు వేసుకుంటే వేసుకోండి, పసుపు వేసుకోకుండా మంచిగానే ఉంటుంది. దీంట్లో టమాటా కర్రీ అయినా బాగుంటుంది, ఆలుగడ్డ టమాటా అయినా మంచిగా ఉంటుంది, ఆలుగడ్డ వంకాయ అయినా మంచిగా ఉంటుంది, టమాటా ఆలుగడ్డ అయినా మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. పన్నీర్ కర్రీ ఇంకా సూపర్ ఉంటుంది, టమాటా పప్పు అయినా మంచిగానే ఉంటుంది, అన్నీ అయినా మంచిగా ఉంటుంది. ఇందులో హెల్తీ ఫుడ్ మంచిగా చేసుకోండి, పిల్లలకు కూడా చెప్పి పెట్టుండి, మీరు చేసుకోండి. చూడండి నా విధానం ఓ విధంగా చూసి ట్రై చేయండి, మీరు కూడా వండుకోండి. వండుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపుండి. ఈ విధంగా వస్తుంది. మేము జర ఇవి పాత బియ్యం జర మెత్తగానే కలుపుకోవాలి. నేను పెరిగేసేది యాది మర్చిపోయినా, మీరు పెరిగేసుకోండి. నేను పోసులా పెరిగేసేది ఉండే యాది లేదు. ఈ విధంగా వస్తుంది, పెరిగేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది పెరిగేస్తే. ఒక 5 నిమిషాలు అయితే అన్నం దమ్ముకేసినాం, ఇక దమ్ముకేసుకుంటాం. ఈ విధంగా వచ్చింది, దమ్ముకేస్తాను. ఇక మూత పెడతాను. ఇది తోటకూర అన్నము ఏం దాకా వచ్చిందో, పులావు, తోటకూర పులావు ఏ దాకా వచ్చిందో చూద్దాం. ఇగో, ఇగో చాలా బాగా అయింది. ఇగో పిల్లలైనా మంచిగా తింటారు, మనకైనా మంచిగా ఉంటుంది. ఒకసారి ఇది ఈ విధంగా చేసుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపుండి. ఇగో ఈ విధంగా తోటకూర కొంతమంది తింటారు, కొంతమంది ఇష్టంతో తింటారు, కొంతమంది తినలేకపోతారు. ఈ విధంగా చేసుకోండి, నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఇగో ఈ విధంగా చాలా బాగుంటుంది. బిర్యానీ అని తింటారు, ఇక పిల్లలైనా తింటారు.
ఇగో అన్నం అయింది. ఇది తోటకూర పులావ్. ఇగో ఈ విధంగా అయింది. ఇగో ఇగో చాలా బాగా అయింది. ఇగో మా ఛానళ్ళు ఉంటాయి ఇవన్నీ చూడండి. ఇగో పిల్లలైనా తింటారు. ఇగో ఎంత మంచిగా కలర్ఫుల్గా కనబడుతుంది. క్యారెట్ వేసిన, అన్ని విధాలు వేసిన ఇందులో. తోటకూర పులావ్ సింపుల్గా, మళ్ళా హెల్దీ ఫుడ్, హెల్దీ ఫుడ్ మంచిగా ఉంటుంది. తోటకూర కదా, హెల్దీ ఫుడ్ మంచిగా ఉంటుంది, పానానికి కూడా మంచిగా ఉంటుంది. చేసుకొని నాకు ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ కొట్టండి, పక్క వాళ్ళకి షేర్ చేయండి. ఉంటా మళ్ళీ.